నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి కోసం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో తెలుసుకునే ముందు మన సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, ఈ వీడియో చూస్తున్న వారందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మనం ఏదైతే నిత్యావసర వస్తువులు ఉన్నటువంటి చిన్న చిన్న షాపులు అంటే మధ్య తరగతి కుటుంబాలు ఆధారపడేటువంటి చిన్న చిన్న షాపులు, కిరాణా షాపులు అవ్వచ్చు, కూరగాయల షాపులు అవ్వచ్చు, పళ్ళు షాపులు అవ్వచ్చు, చిన్న చిన్న బంగారం చేతి వృత్తులు చేసుకునేటువంటి షాపులు అవ్వచ్చు. వీళ్ళందరినీ కూడా బ్రతికించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీదే ఉంది. ఎందుకంటే మనం ప్రతీది కూడా చేతిలో ఫోన్ వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతీది కూడా ఆన్‌లైన్‌లో చేయడమో, లేదంటే మన దగ్గరలో ఉన్నటువంటి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్‌లోకెళ్ళి ఖరీదు చేయడం వల్ల ఈ మధ్య తరగతి కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నటువంటి కుటుంబాలు ఎన్నో ఫ్యామిలీస్ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అందుకే మనం చిన్న షాపుల్ని కూడా మనం, మనం ఖరీదు చేయడంతోటి వాళ్ళు కూడా ఒక క్యాష్ అనేది రొటేషన్ అవుతుంది. వాళ్ళకి కూడా కుటుంబాలు దాని మీద బ్రతుకుతున్నటువంటి కుటుంబాలు ఆర్థికంగా కొంచెం లాభపడే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి, ఈ చిన్న చిన్న షాపుల్ని కూడా బ్రతికించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంది. ఒక్కొక్క వీధిలో పది షాపులు ఉండేవండి. ఈరోజు రెండే షాపులకే వచ్చేసాయంటే పరిస్థితి ఎంత దిగజారిపోతుందో మనందరికీ తెలుస్తుంది. మనం ఒక వాటర్ బాటిల్ కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం ఈ రోజుల్లో ఒక అర కిలోమీటర్ దూరం నడవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని నెలల పోయిన తర్వాత ఇప్పుడు చూసారు అమెరికా లాంటి దేశాల్లో కూడా ఒక వాటర్ బాటిల్ కొనుక్కోవాలంటే రెండు మూడు కిలోమీటర్ల దూరం కార్ డ్రైవింగ్ చేసి వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. రేపు పొద్దున్న ఆ పరిస్థితి మనకి కూడా రాకుండా ఎప్పుడైతే మనం చిన్న చిన్న షాపులను మనం దూరం చేసుకుంటామో, ఎప్పుడైతే పెద్ద పెద్ద మాల్స్‌కి మనం అట్రాక్ట్ అవుతామో, మనకి కూడా అదే పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి చిన్న చిన్న షాపులను కూడా మనం బ్రతికించుకుందామని. అలాగే మనకి కర్కాటక రాశి వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం పుష్యమి నక్షత్రం నాలుగో పాదం, అలాగే సారీ పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి కర్కాటక రాశి కిందకు వస్తుంది. మనకందరికీ తెలిసిందే, మన జీవితంలో ఏదైనా సాధించుకోవాలనుకుంటే అది ఉద్యోగం అవ్వచ్చు, ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, అలాగే పిల్లల మ్యారేజ్ సంబంధాలు కుదరడం, అలాగే మన జీవితంలోని కొత్త మార్పులు అంటే ఇల్లు కొనుక్కోవడం కానీ, వాహనం కొనుక్కోవడం కానీ, ఏదైనా వస్తువులు సమకూర్చుకోవడం కానీ, అంటే మనకి ఏదైతే పాజిటివ్గా మన జీవితంలో ఏదైనా సరే సంతోషంగా జరగాలి అనుకుంటే మాత్రం శుక్రుని యొక్క అనుగ్రహం అనేది చాలా అంటే చాలా ముఖ్యం. మరి మనకి తెలిసింది ఏంటంటే ఈ ఆదివారం అంటే ఈ ఇరవయో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత కృత్తికా నక్షత్రంలో ఉన్నటువంటి శుక్ర భగవానుడు మృగశిర నక్షత్రంలోకి రావడం జరుగుతుంది. దీని వలన ద్వాదశ రాశులన్నిటి మీద కూడా దీని ప్రభావం ఉంటుంది. కానీ మరీ ముఖ్యంగా మూడు రాశుల మీద, అంటే మిథున రాశి మీద, కర్కాటక రాశి మీద, అలాగే తులారాశి మీద, ఈ మూడు రాశుల మీద కూడా దీని తాలూకా ఆధిపత్యం ఇంకా చాలా చక్కగా ఉంటుందండి. అలాగే మనం ఈ కర్కాటక రాశి మీద మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ శుక్ర భగవానుడి యొక్క ఆశీస్సులు మనకి ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే ఇటు మనకి గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా చాలా డిస్టర్బెన్స్ వాతావరణం, ఇంట బయట, ఆర్థిక పరంగా, అలాగే ఉద్యోగాల పరంగా, పిల్లల పరంగా, మానసిక పరంగా, అలాగే ప్రేమికులు కానీ లేదంటే సహజీవనం చేస్తున్నటువంటి వారు కానీ, ఇటు భార్యాభర్తల మధ్యన కానీ అంతా కూడా డిస్టర్బెన్స్ వాతావరణం. ఏ పని కూడా మనకు ముందు కదలటం లేదు. చా ఏటి నాకు ఈ గత రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఏటి ఈ సంవత్సరాలే గడుస్తున్నాయే తప్ప నా జీవితంలో మార్పు రావటం లేదు అనుకునే ఇబ్బందులు పడుతున్నటువంటి వారి జీవితంలో కూడా మనకి ప్రతిదీ కూడా పాజిటివ్గా మారే అవకాశాలు అయితే మాత్రం మనకి శుక్ర భగవానుడు ఇవ్వబోతున్నాడు. అలాగే మనం అనుకునేటువంటి పని ప్రతిదీ కూడా మన సక్సెస్ అనేది సాధించుకోగలుగుతాము. మరీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే మాత్రం పునర్వసు నక్షత్రం చదువుకున్నటువంటి విద్యార్థులకైతే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు అనుకునేటువంటి మంచి ప్లేస్మెంట్లలో వాళ్ళకి సీట్లు రావడం కానీ, అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు, కంపెనీలకు మంచి కంపెనీలు రెజ్యూమ్స్ పెట్టుకోండి, మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే మ్యారేజ్ సంబంధాలు కుదరడం కానీ, ఆర్థికంగా బలోపేతం అవ్వడం కానీ మనకి పునర్వసు నక్షత్రం వారికి జరుగుతుంది. అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆరోగ్యపరంగా చాలా బాగుంటుందండి. గతంలో మనం చూసాము ఆరోగ్యం ప్రతి దానికి కూడా ఏదో ఒక రకమైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్, అలాగే ఆర్థిక పరమైనటువంటి విపరీతమైనటువంటి ఖర్చులు, రూపాయి అయ్యే దగ్గర పది రూపాయలు ఖర్చు అవుతుండడం, అలాగే మన మీద మోసం ఎక్కువగా జరగడం, మన మీద ద్వేషాలు ఎక్కువ మంది పెంచుకోవడం, అకారణంగా మనతో గొడవలు, శత్రుత్వం పెరిగిపోవడం, ఇవన్నీ కూడా చూస్తున్నా. కానీ అవందరూ కూడా మనకి మిత్రులయ్యి ప్రతి పని కూడా మన సక్సెస్ అనేది సాధించుకోగలుగుతాము. అలాగే పుష్యమి నక్షత్రం వారికి ఇటు చదువుకునే పిల్లల దగ్గర నుంచి, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి దగ్గర నుంచి, వివాహ సంబంధాలు మంచి కుదురుతాయి అనుకునే వారి దగ్గర నుంచి, ఇటు వ్యాపారం బాగా డెవలప్ అవడం కానీ, ఇలా ప్రతి విషయంలో కూడా ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుందండి. మన అన్ని రకాలుగా పుష్యమి నక్షత్రం వాళ్ళకి. అలాగే ఖర్చు కూడా మనం ఇప్పుడు దాకా ఏదైతే ఖర్చులు పెడుతున్నాం, విపరీతమైన ఖర్చు పెడతాం, అవన్నీ తగ్గించుకు మనకు అవసరమైన దానికి ఖర్చు పెట్టడం. అలాగే ఇంకో జాగ్రత్త కూడా మనం తీసుకోవాల్సింది ఏంటంటే మనకు వచ్చేటువంటి రాబడిని మనం కొంచెం దాచుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతో ఏర్పడుతుంది. ఎందుకంటే మనకి ఎంత వస్తే అంత కూడా ఖర్చు పెట్టడం అనేది మనకు అలవాటు. పుష్యమి నక్షత్రం వాళ్ళకి మీ అలవాటును కూడా మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. ఏదైతే కొంచెం గుత్తం అనేది, డబ్బులు అనేది కొంచెం దాయడం అనేది నేర్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మీ చెయ్యి చాలా పెద్దది. జేబులో ఒక వెయ్యి రూపాయలు వేసుకొచ్చామంటే సాయంత్రానికల్లా వెయ్యి రూపాయలు కూడా ఖర్చు అయిపోవాలి. ఒక ఐదు వేలు ఉన్నదంటే ఐదు వేలు ఖర్చు అయిపోవాలి. ఆ టైపు మనస్తత్వం కాబట్టి మీరు మనకు అవసరం అనుకునే దానికి ఖర్చు పెట్టి, మనకు అవసరం లేదు అనుకునే సమయంలో మన డబ్బును దాచుకోవడం ద్వారా కూడా మనకి అభివృద్ధి అనేది కలుగుతుంది.
అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి కూడా అనుకునే పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయండి. మరీ ముఖ్యంగా స్త్రీలకు ఎవరైతే స్త్రీలు వ్యాపారం చేద్దామని కొత్తగా అంటే మనకి కర్కట రాశి వారు పుష్య పునర్వసు అవ్వచ్చు, లేదంటే పుష్యమి అవ్వచ్చు, అలాగే ఆశ్లేష నక్షత్రం అవ్వచ్చు. ఓవరాల్‌గా ఎవరైతే మేము కొత్తగా వ్యాపారం మొదలు పెడదాం, ఏదో చిన్నగా మొదలుపెట్టి కొంచెం డెవలప్ చేద్దాము, ఎందుకంటే కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడైనట్టుగా మా జీవితంలోని భర్తకి కూడా కొంచెం సాయం చేసినట్టు ఉంటది. ఏదో చిన్న ఆన్‌లైన్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం, సారీస్ బిజినెస్ కానీ, లేదంటే బ్యూటీ పార్లర్ కానీ, లేదంటే మిషన్ స్టిచ్చింగ్ కానీ, ఏదైనా సరే తక్కువ పెట్టుబడితోటి భర్త, కుటుంబ సభ్యులతోటి ఆశీర్వాదంతోటి, అలాగే వాళ్ళ సూచనల మేరకు మీరు తక్కువ పెట్టుబడి పెట్టి వ్యాపారం మొదలుపెట్టి అది బిజినెస్ పెరిగే కొద్దీ కూడా దాన్ని డెవలప్ చేసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇవన్నీ కూడా మనం పక్కన పెట్టి మనకు మార్గం కూడా మనం ఇంకో విషయం కూడా తెలుసుకోవాలండి. కర్కాటక రాశి వారికి వీళ్ళ మీద విపరీతమైనటువంటి ఏడుపండి కుటుంబం మీద. మీరు చెప్తే నమ్మరు కానీ కర్కాటక రాశి వాళ్ళ మీద ఉన్నటువంటి ఏడుపు ద్వాదశ రాశుల మీద ఎవరి మీద ఉండదేమో. వీళ్ళకున్నంత శత్రువులు ఇంక ఎవరికి ఉండరేమో. ఎందుకంటే ప్రతి విషయంలో కూడానండి మనం మంచి చేయడానికి వెళ్తే చెడు ఎదురవ్వడం, మనం ఇతరులకి సహాయం చేస్తే మనల్ని నలుగురిలో బ్యాడ్ చేయడం, అలాగే మనం ఏదైనా ఒక మాట మంచిగా మాట్లాడితే దాన్ని చెడుగా వక్రీకరించి నలుగురిలో కూడా మనల్ని అవమానపరిచేటట్టుగా చేయడం, అలాగే ప్రేమించిన వారు మోసం చేయడం, మనం అనుకునేవారు మనల్ని ద్వేషించడం, అంటే ప్రతి ఒక్కరు కూడా మనకి శత్రువులు అనేవి పెరిగిపోతుంటారు. మనకి చాలా అనుకుంటాం, కొంతమందికి ఒకరు ఉంటారు శత్రువులు, కొంతమందికి ఇద్దరు ముగ్గురు ఉంటారు. కానీ మన చుట్టూ కూడా శత్రువులే ఉండేటువంటి రాశి ఏదైతే ఉందో అది కర్కాటక రాశి అంటారండి. ప్రతి విషయంలో కూడా. అలాగే మనకి ఏదైనా సరే మోసపోతుంటామంటే మన అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం, ఆ గుడ్డిగా నమ్మడం వల్ల మోసపోవడం కూడా మనకి ఎక్కువగా జరుగుతుంటది. అలాగే మన కుటుంబం మీద భార్య భర్తలు చాలా మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్స్ అంటారు. కర్కాటక రాశులు భార్య భర్తలు ఒకరి కోసం ఒకరు జన్మించారు అన్నట్టుగా ఉంటారు. వాళ్ళ మీద కూడా, పిల్లల మీద కూడా, మీ కుటుంబం మీద ఏడుపు, ఉదయం లేచిన దగ్గర నుంచి నరఘోష. అంటే మనము నలుగురిలో మంచిగా ఉండడం, ఏదైనా సరే బయటికి వెళ్ళాము, గుడికి వెళ్ళాము, సరే మన పని ఏదో మనం చూసుకొచ్చాము, అది కూడా చూడలేక ఓర్వలేనటువంటి మన కుటుంబ సభ్యులో, లేదంటే మన బంధువులో, మన ఫ్రెండ్సో, మన వీధిలో వాళ్ళు ఎవరో ఒకరు మన మీద ఎప్పుడు కూడా ఏడుపు, ఏడుపు, ఏడుపు. దీని వలనండి మన కుటుంబంలో కూడా అనుకోనటువంటి ప్రమాదాలు జరగడం. ఆ మరీ ముఖ్యంగా స్త్రీలకైతేనండి ఏదైనా సరే పాపం వాళ్ళు బయటికి వెళ్ళారు ఏదో చిన్న పని మీద, ఒక నలుగురు స్త్రీలను కలిసారు, వాళ్ళ ఫ్రెండ్స్ని కలిసారు, ఇంటికి రాగానే వంట చేయలేరండి. అంటే వీళ్ళ మీద ఉన్నటువంటి గోస అలాగుంటుంది, వీళ్ళ మీద ఉన్నటువంటి నరగోస అలాగుంటుంది, వీళ్ళ మీద ఉన్నటువంటి ఏడుపు అలాగుంటుంది. కాళ్ళు చేతులు వణికేయడం, ఒళ్ళంతా ఇసిరేసినట్టుగా ఉండడం, వామిటింగ్స్ వచ్చినట్టుగా ఉండడం, అసలు మంచం మీద పడుకున్నారంటే లేవలేనటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా మరీ ముఖ్యంగా స్త్రీలకి చాలా ఎక్కువగా ఉంటాయండి. మరి వీటిని తగ్గించుకునే మార్గాలు ఏమంటే, స్త్రీలు మీరు ఎప్పుడైతే బయటకు వెళ్తారో వచ్చినప్పుడల్లా కూడా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రండి.
ఇదైతే మాత్రం మస్ట్ అండి. అది మాత్రం కర్కాటక రాశి వాళ్ళకి. మీరు ఎప్పుడైతే ఇంట్లోంచి బయటకు వెళ్తారో, మీ పనులన్నీ చూసుకున్న తర్వాత ఇంట్లోకి ఎప్పుడైతే వద్దాం అనుకుంటున్నారో, బయట ఒక ఆహ్, బాటిల్‌తోటో లేదంటే ఒక చెంబుతోటో నీళ్ళు పైన పెట్టేసుకోండి. కాళ్ళు కడుక్కొనే ఇంట్లోకి రండి. ఎందుకంటే మన మీద ఉన్నటువంటి కొంచెం గోస అయినా సరే, ఏడుపు అనేదైనా సరే కొంచెం తగ్గుతది. ఇది మనం చెప్పింది కాదు. ఇది పురాణాల నుంచి పెద్దలు చెబుతున్నటువంటి మాటే మీకు నేను చెబుతున్నాను. అలాగే స్ ప్రతి శనివారం కూడా కొంచెం ఆవాలతోటి మీరు కొంచెం దిష్టి తీసుకుని అవి పారేసుకుంటూ ఉండండి. అలాగే ఇటు భర్తకి అనారోగ్యంగా ఉన్నది అంటే కొంచెం అతనికి కూడా కొంచెం దిష్టి తీసి పారేయడం. అలాగే మంగళవారం, శుక్రవారం కూడా ఇంట్లో గుగ్గిలం వేయడం గానీ, సాంబ్రాణి వెలిగించడం గానీ, అలాగే ప్రతిరోజు కూడా దుర్గాదేవిని కూడా మీరు పూజిస్తూ ఉండండి. అలాగే మీరు ఎంతగా దుర్గాదేవిని ఆరాధిస్తారు, మీ కులదైవాన్ని ఎంతగా పూజిస్తారు, ఇంట్లో ఎప్పుడూ కూడా దీప, ధూప నైవేద్యాలు మీరు ఎప్పుడు కూడా చేసుకుంటూ ఉన్నట్లయితే మాత్రం మన కుటుంబం మీద ఏదైనా నరఘోష ఉన్నా, నరదిష్టి ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. అలాగే మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం ఇలాంటివి కూడా చేయండి. ఇంకా చాలా బావుంటుంది. పిల్లల భవిష్యత్తుకి కూడా ఎంతో మంచిదండి. వాళ్ళు కూడా మంచి వృద్ధిలోకొస్తారు మీ పిల్లలు. ఎందుకంటే వాళ్ళకి ఒక మంచి టాలెంట్ అండి. కర్కాటక రాశి పిల్లలకైతే మాత్రం మీరు చెప్తే నమ్మరు గానీ, మంచి స్కిల్స్ ఉంటాయి పిల్లల్లో. ఒక్కసారి గాని చదివారు అంటే మాత్రం మంచి గుర్తుండిపోతుంది. మరీ ముఖ్యంగా పుష్యమి నక్షత్రం అవ్వచ్చు, ఆశ్లేష నక్షత్రం అవ్వచ్చు, పునర్వసు నాలుగో పాదాలు అవ్వచ్చు. ఒక్కసారి గాని చదివారు అంటే చాలా బాగా గుర్తుండిపోతుంది. కానీ ఈ జనాల తాలూకు ఏడుపు వల్ల మంచి స్కూల్‌లో జాయిన్ చేసేసారు మీ పిల్లల్ని. అబ్బా! చాలా అందంగా ఉంటారు. ఈ ఏడుపు వల్ల పాపం పిల్లలు చదవలేకపోవడం, పిల్లలకి అనారోగ్య సమస్యలు ఇవి చాలా ఎక్కువైపోతుంటాయి. అందుకనే నేను చెప్తుంటాను. ఎప్పుడు కూడా మీరు భగవంతుని పిల్లలకి కూడా గుడికి వెళ్ళేటప్పుడు వినాయకుడికి దండం పెట్టించి, వినాయకుడి దగ్గర చిన్న బొట్టు తీసి కొంచెం పిల్లలకి కూడా పెడుతూ ఉండండి. పిల్లల మీద కూడా నరఘోష అనేది పోతూ ఉంటుంది. ఇలా చాలా విషయాలు మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కర్కాటక రాశి మీకు ఎప్పుడు ఉపయోగపడేటువంటి వీడియోస్ చేయడానికి నేను ఎప్పుడు కూడా మీ ముందుంటానండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.